హైదరాబాద్ గచ్చిబౌలి పీజేఆర్ ఫ్లైఓవర్ ను ప్రారంభించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబు. అనంతరం మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ చివరి క్షణం వరకు పేదలు నగరాభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తి పి జనార్దన్ రెడ్డి అన్నారు. అలాంటి మహానాయకుడి పేరును ఈ ఫ్లైఓవర్ కు పెట్టడం అంటే అది ఆయనకు మనమిచ్చే గొప్ప గౌరవం అన్నారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న చారిత్రాత్మక నగరం హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దేందుకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా అడుగులు వేస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా నగరాభివృద్ధికి పదివేల కోట్లను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మా ప్రభుత్వం కేటాయించిందన్నారు. నగరాభివృద్ధిని మరింత వేగవంతం చేసేందుకు ఏడు వేల ముప్పై రెండు కోట్లతో ఫ్లైఓవర్, అండర్ పాస్, రోడ్ విస్తరణ వంటి మౌలిక సదుపాయాల కల్పనకు Hyderabad city innovative and transformative infrastructure ప్రాజెక్టును శ్రీకారం చుట్టాం. అలాగే ఈ ప్రాజెక్టు కింద ఇరవై ఎనిమిది ఫ్లైఓవర్లు, పదమూడు అండర్ పాస్లు, నాలుగు ఆర్ఓబీలు, మూడు రైల్వే అండర్ బ్రిడ్జ్లు, పది చోట్ల రోడ్డు విస్తరణ పనులు చేపడుతున్నామన్నారు.